కీర్తనలు 42:5 వచనం, Psalm 42:5. నా ప్రాణమా, నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణించుము, ఆయనే నా రక్షణకర్తయగు నా దేవుడు. ఎలాంటి దేవుడు? రక్షణకర్తయగు దేవుడు, గాడ్ ఆఫ్ సాల్వేషన్. మనుషునికి అవసరమైనవన్నీ బహుశా భూమి మీద ఉండొచ్చు, కానీ రక్షణ యెహోవాదైన బైబిల్లో రాయబడింది. Salvation belongeth unto the Lord. ఆ రక్షణ మనకి ఈట కొరకై మత్తయి సువార్త 1:21 ప్రకారం తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించిన గనక ఆయనకు యేసు ఆయన రక్షకుడిగా ఈ భూమి మీదకి దిగి వచ్చినాడు. పాపము చేత పట్టబడిన మన అందరం విడుదల లేకుండా ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం ఆరంభ వచనంలో చెప్పబడినట్లు అపరాధముల చేత చచ్చి ఉండగా యేసుక్రీస్తు ప్రభు వారు మనల్ని బ్రతికించుట కొరకై దేవుడు మానవుడిగా ఈ భూమి మీద అవతరించి జీవించి పాపం లేనివాడిగా జన్మించి జీవించి పాపముగా చేయబట్టడానికి శిలువ మీదకి వెళ్ళి రక్తం కార్చి చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడవ దినాన్ని లేచినాడు. పాపులమైన మనం ఆ శిలువ దగ్గరికి వచ్చినప్పుడు త్రాహిమాం క్రీస్తునాథ శరణం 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 అని శరణజొచ్చినప్పుడు పాపులకు ఆయన ప్రాణదానం చేసినాడు, పాపక్షమాపణ ఇచ్చినాడు. మన పాపముల కొరకైన క్రయధనం బైబిల్లో రాయబడింది కదా, 49:9 అనుకుంటా కీర్తనలో, వారి ప్రాణ విమోచన క్రయధనం గొప్పది, అది ఎన్నటికీ తీరక అంతటి క్రయాన్ని ఆయన శిలువలో మన కొరకు చెల్లించి రక్తం కార్చి చనిపోయి సమాధి చేయబడ్డాడు. కనుక మనం పాపలు మనం గుర్తించినప్పుడు, శిలువ దగ్గరికి వచ్చినప్పుడు శిలువలో నుండి ప్రవహించే రక్తపు నదిలో కడిగి శుద్ధీకరించబడి పరిశుద్ధపరచబడి ఆయన జనముగా స్వాస్థ్యముగా ప్రజలుగా దేవుని యాజకులైన రాజులుగా చేయబడి ఆయన కుమారులుగా కుమార్తెలుగా మనం మార్చబడ్డా. ఇది దేవుని యొక్క భిక్ష, ఇది దానం, ఇది వరం, ఇది ఈవి చెప్ప సఖ్యము కానీ వరమైన యేసుక్రీస్తుని బట్టి దేవునికి స్తోత్రము కలుగునుగాక. నీ దేవుడేమాయని మొదట నా దేవుడేమో చెప్తా, నా దేవుడు రక్షణకర్త, గాడ్ ఆఫ్ సాల్వేషన్. రెండోది చూస్తామా? కీర్తనలు 42:2, Psalm 42:2. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణకొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. ఏ దేవుడు?
ఏ దేవుడు? జీవము గల దేవుడు. ఈయన is not dead God, చనిపోయిన దేవుడు కాదు. బైబిల్లో రాయబడిన ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయంలో 17, 18, 19 అనుకుంటే, నేను మృతుడినైతేనే కానీ, lo I'm dead but I'm alive for evermore. నేను జీవిస్తున్నాను 70 ఏళ్ళు, 80 ఏళ్ళు, 30 అలాగే చెప్పలేదు. I'm alive for evermore, యుగాయుగములు. మనం జీవిస్తున్న ఎంత మన ఆయుష్ ఉంటుంది, 70, 80, 90, 100. బట్ ఆయన ఆయుష్ అలాంటిది కాదు. ఆయన యుగ యుగములు జీవించేవాడు. అందుకే మోషే అన్నాడు, తరతరములు మా నివాస స్థలమైన వాడు దేవుడు. కనుక ఈయన జీవమిచ్చుట కొరకే వచ్చినాడు. జీవం ఎవరికి కావాలా? జీవం ఎవరికి కావాలి? నిర్జీవులకు. ఎవరు? మనమంతా నిర్జీవులమై ఉంటాం. బైబిల్లో రాయబడింది కదా, మత్తయి మన్నించండి, యోహాను సువార్త 5:24 అనుకుంటాను. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును తీర్పులోనికి రాక మరణములో నుండి ఎక్కడికి? జీవంలోనికి ఎగిరిపోయాడా? ప్రయాణం చేశాడా? దాటిపోయాడంటే అర్థమేంటి? దాటే అంతే. ఇక్కడ కాలు పెట్టి అక్కడ కాలు వేస్తే జీవం వచ్చింది. సో దాటుట చూడండి, మనం ఏదైనా చిన్న మురికి కాలువ అడ్డం వస్తే లేదా ఏదైనా కాలువ అడ్డం వస్తే మనం దాటితే మన పిల్లలు దాటలేరు. వాళ్ళు డాడీ మమ్మీ అని చేయబట్టుకుంటే మనం లాగేస్తాం. ప్రభువు కూడా మనల్ని అలాగే దాటకుండా మనం అలాగే నిలబడిపోయినప్పుడు యేసు ప్రభు అని అంటే ఆయన చేయబట్టుకుని దాటిచ్చి, ఎంత తేలికిది. మరణంలో నుండి జీవంలోనికి దాటినాడు. వాక్యంలో రాయబడింది కదా, మనము దేవోగ్రతకు పాత్రలమై ఉన్న పిల్లలం. ఇలాంటి మనకు ఆయన జీవమిచ్చుట కొరకై జీవము గల దేవుడుగా దిగివచ్చాడు. లివింగ్ గాడ్, జీవము గల దేవుడు. ఇప్పుడు ఒక ప్రశ్న అడగొచ్చా? జీవము గల దేవుడు అన్న మాట బైబిల్ ఎన్నిసార్లు రాశారు? మొదట ఎక్కడ రాశారు? చివరికి ఎక్కడ రాశారు? ఇది ఎక్కడా? ఎందుకు ఇవన్నీ అడుగుతున్నాను అని అంటే ఇది క్విజ్ అని కాదు. దీనిని బట్టి దేవుడు మన విషయమై అంత ప్రేమ కలిగి ఉన్నాడు. ఎక్కడ ఎలాగూ నిర్జీవులమైన మనల్ని జీవం కలిగించుట కొరకే వచ్చినాడు. ఆయన పేరే జీవాధిపతి. ఆయన నిర్జీవి కాదు. లోకంలో చాలా నిర్జీవమైనవి మనం చూస్తాం. యేసులో నిర్జీవమైనది విషమంతా కూడా లేదు. ఆయన జీవాత్మ. ఆయన మంటిలో నుండి బొమ్మను తయారు చేసి మనిషిని తయారు చేసిన తర్వాత వాని నాసికారంధ్రములోనికి ఏ వాయువు? మన వాయువు ఏంటి?
తెలుగు రాదా ఎవరికి? అంత ఇంగ్లీష్ మీడియమా? విషవాయువు, ప్రాణవాయువు, ఇవన్నీ వాయువులు. కానీ ఆయన వాయువు జీవవాయువు ఊదగా. బైబిల్లో రాయబడింది, నరుడు జీవాత్మ. నిర్జీవమైన మాలోనికి, మట్టి బొమ్మలమైన మాలోనికి, జీవము లేని మాలోనికి, మట్టి పురుగులమైన మాలోనికి ఆయన జీవము ఊదుట కొరకై జీవాత్మ వచ్చి. అయితే పాపాన్ని బట్టి మనం ఆ జీవాన్ని కోల్పోయి ఉన్నప్పుడు, నిర్జీవులమై ఉన్నప్పుడు, సజీవుడైన యేసు ఆ శిలువ మీదకి వెళ్ళి మన కొరకే జీవము కలిగిన వాడుగా తిరిగి లేపబట్ట కొరకై ఆయన మరణాన్ని అందరి కొరకై రుచి చూచినాడు. మనలో చాలామంది చాలా రుచి చూచిన వాళ్ళు ఉన్నారు. కానీ ఒక్కటి మాత్రము ఏ మనుష్యుడు 6000 సంవత్సరాల మానవ చరిత్రలో రుచి చూడలేదు. మీకు బిర్యానీ అంటే ఎలాగుంటుందో రుచి తెలుసు, పస్తుంటే ఎలాగుంటుందో రుచి తెలుసు, ఫెయిల్ అయితే ఎలాగుంటుందో రుచి తెలుసు, పాస్ అయితే ఎలాగుంటుందో రుచి తెలుసు, ఉద్యోగం వస్తే ఎలాగుంటుందో రుచి తెలుసు. ఇలా పిల్లలు తల్లిదండ్రులు అంటే వాళ్ళ అమ్మగారు నాన్నగారు అయిన తర్వాత పిల్లలు కన్న తర్వాత ఎలాగ సంతోషం ఉంటుందో రుచి తెలుసు, రిటైర్డ్ అయితే ఎలాగుంటుందో తెలుసు. ప్రధానికి కొద్దిగా రుచి మనం చూసినాం. అయితే మరణాన్ని మాత్రం ఎవరు రుచి చూడలేదు. ఒకే ఒక్కడ మరణాన్ని రుచి చూడటానికి భూమి మీదకి వచ్చినాడు. మరణాన్ని ఓడించినాడు, మరణాన్ని జయించినాడు. ఓ మరణమా నీ ముళ్ళెక్కడ, ఓ సమాధి నీ విషయం ఎక్కడ? మరణముల పాపం, పాపమునకున్న బలము ధర్మశాస్త్రం. మరణం ఆయన బంధించలేకపోయింది, సమాధి ఆయన బంధించలేకపోయింది, ప్రేత వస్త్రాలు ఆయన బంధించలేకపోయింది, రోమా సైనికులు ఆయన బంధించలేకపోయినారు, పిలాతు ఆయన బంధించలేకపోయినారు, అన్న కైప అధికారులు ఆయన బంధించలేకపోయినారు. ఆయన తిరిగి లేచినాడు. అందుకే బైబిల్లో మనం చూస్తాం, ఆయన జీవాధిపతి అయిన దేవుడు, జీవము గల దేవుడు, జీవమిచ్చుట కొరకు వచ్చినవాడు. జీవం విలువ ఎవరికి తెలుస్తుంది? స్వేచ్ఛ విలువ ఎవరికి తెలుస్తుంది? బంధకాల్లో ఉన్నవాడికి. నిద్ర విలువ ఎవరికి తెలుస్తుంది? నిద్ర రాని వాళ్ళకి. అన్నం విలువ ఎవరికి తెలుస్తుంది? డబ్బు విలువ ఎవరికి తెలుస్తుంది? పేదవాడికి. పాస్ విలువ ఎవరికి తెలుస్తుంది? ఫెయిల్ అయిన వాళ్ళకి. ఇంకిలాగా మనం అన్నీ చూస్తూ ఉంటే ప్రతిదానికి విలువ తెలియాలంటే ఆ పరిస్థితికి ఉండి వెళ్ళాలి. ప్రాణం విలువ ఎవరికి తెలుస్తుంది? చనిపోయిన వాడికి. కోరహ కుమారులు వాళ్ళ నాన్నగారు చనిపోయారు కనుక వీళ్ళకి వాళ్ళ నాన్న ప్రాణం ఎంతో తెలుసు. అందుకనే దేవుడు వారికి ఏం జ్ఞాపకం చేస్తున్నాడు? మీ భౌతికమైన తండ్రి చనిపోయాడు, కానీ జీవమిచ్చటి కొరకే జీవము గల దేవుడుగా నేను మీ మధ్యలో ఉన్నా. సరే, ఇప్పుడు ఒక ప్రశ్న అడగొచ్చా? This living God, జీవము గల దేవుడు అనేది ఎన్నిసార్లు రాశారో అడిగాను కదా, మీరు చెప్పట్లేదు. మొదట ఎక్కడ రాశారో అది కూడా చెప్పట్లేదు. ఆఖరి ఎక్కడ రాశారో అడిగాను, అది కూడా చెప్పట్లేదు. పోనీ ఇదైనా చెప్పండి, కీర్తనలు ఎన్నిసార్లు రాశారు?
అంటే మీరు బైబిల్ చదవట్లేదు, వస్తున్నారు, కూర్చుంటున్నారు, చెప్పేది వింటున్నారు, ఎవరి దాన్ని వాళ్ళు పోతున్నారు. సోమవారం నుండి శనివారం దాకా మీ పనులు మీరు చేసుకుంటున్నారు, మళ్ళీ ఆదివారం వస్తున్నారు, మళ్ళీ కూర్చుంటున్నారు, వింటున్నారు, మళ్ళీ బల్లలో పాలు పొందుతున్నారు, మళ్ళీ వెళ్తున్నారు, మళ్ళీ వస్తున్నారు. ఇలాగ వారాలు సంవత్సరాలు గడిచిపోయినాయి కదా. అంటే జీవం ఉందని అర్థమా లేదని అర్థమా? మరి అంత ఒప్పుకోవద్దండి ప్రతిరోజు. కీర్తనలో రెండుసార్లు ఇది రాయబడింది తెలుసా? రెండుసార్లు ఎవరు రాశారు తెలుసా? కోరహ్ కుమారులే రాశారు. ఇక్కడ మొదటిసారి రాసిన 42:2, రెండోసారి ఎక్కడ రాశారు తెలుసా? 84:2. ఈ రెండు కీర్తనలు కోరహ్ కుమారులు రాసిందే. వారిద్దరు కలిసి దేవుని గల దేవుని సాన్నిధ్యాన్ని గురించే రాస్తూ వచ్చినారు. ఇక్కడ దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుచున్నట్లు దేవా నా ప్రాణము నీ కొరకు ఆశ కాదమ్మా. ఏం రాశారు నా బైబిల్లో? మీ బైబిల్ నా బైబిల్ ఒకటన్నా చూడండి. తృష్ణ వేరే, ఆశ వేరే. తెలుగులో చాలా అర్థాలు ఉంటాయి. తృష్ణ అనేది చాలా లోతైన పదం, ఆశ అనేది పైపైన మనకు కనిపించే పదం. ఇలాగ ఉండాలని ఆశపడుతున్నాయి, బట్టలు కావాలని ఆశపడుతున్నాయి, భోజనం తినాలని తృష్ణ అని అంటే అది లేకపోతే ఇంక ఉండలేమో అని అర్థం. బట్టలు లేకపోతే ఉండగలం, భోజనం లేకపోయినా ఉండగలం, అవన్నీ ఆశలు. ఇలాగ ఉండాలి, ఇలాగ ఉండాలి. తృష్ణ అంటే అది లేదు. దుప్పి ఇక్కడ ఒక పోలిక తీసుకొని వచ్చినాడు, అలంకారం తీసుకొని వచ్చినాడు. ఎందుకు ఈ అలంకారం తెచ్చాడో తెలుసా? కోరహ్ కుమారులు ఆ అరణ్యంలో అలాగ ప్రయాణం చేస్తున్నప్పుడు ఇశ్రాయేల్తో పాటు ఇవన్నీ వాళ్ళు చూస్తూ వచ్చినారు. బైబిల్ పండితుల అభిప్రాయం ఏంటంటే, ఒక స్త్రీ దుప్పి అంటే ఆడదుప్పి, అది గర్భవతి అయి పిల్లల్ని కనే ఆ ప్రసవ దినాలు దాదాపు సమీపించినప్పుడు అది నీళ్లు తాగితేనే ప్రసవం అవుతుంది. అది నీళ్లు తాగకుండా ప్రసవం కాదు. ఆ నీళ్లు తాగటానికి కొరకు ఎక్కడ దొరుకుతుందో అరణ్యంలో ఎదుగుతుంది. ఇది ఊరంటే ఎవరో ఒకళ్ళు నీళ్లు పెట్టింటారు, ఎక్కడొకరితో తాగొచ్చు. అది ఇజ్రాయెల్ దేశం అలా కాదు, అంత కనచూపు మేరలో ఎడారి కనిపిస్తుంది. మందే ఎడారి అనుకుంటే మనం మించిన ఎడారులు ఉన్నాయి. ఈ దుప్పి ఏం చేస్తుందంటే నీళ్లు తాగాలని వెళ్తూ ఉంటుంది దారి అలాగా అరణ్యంలో ఎడారిలో ఎండమావులు కనిపిస్తుంటుంది. నీళ్ళు ఏమో అక్కడికి వెళ్తే లేవు, అక్కడ అలా వెళ్తూనే ఉంటుంది. దానికేమో ఇంకా పిల్లలు కనేయాల, కానీ నీళ్ళు తాగితే కానీ జరగదు. అందులో కనబడకుండా ఒక ఒయాసిస్ లాంటిది కనిపిస్తుంది. అక్కడ నీళ్ళు తాగిన తర్వాత ఒక రహస్యలానికి వెళ్ళి ఆ దుప్పి కాన్పవుతుంది. ఇది కోరహ్ కుమారులను పట్టేసింది. అంటే ఇది లేకపోతే ఇంకా ప్రాణం లేదు. నీళ్ళు లేకుండా నేను ప్రాణాన్ని బయటికి తీసుకురాలేను. ప్రాణం బయటికి తీసుకురాలేదంటే రెండు ప్రాణాలకు నష్టం, లోపల ప్రాణానికి బయట ప్రాణానికి. అది జీవం. అలా ఒక విశ్వాస క్రీస్తు కొరకు తృష్ణ గుణాలని జ్ఞాపకం చేయబడతాం. నీ దేవుడేమైనా అని అంటున్నారా? అసలు నా దేవుడి సంగతి మీకు చెప్తా. ఆయన రక్షణకర్తకు గాడ్ ఆఫ్ సాల్వేషన్, రెండవది జీవము గల దేవుడు, మూడవది 42 కీర్తన 8, Psalm 42:8. అయినను పగటి వేళ యెహోవా తన కృపను ఆజ్ఞాపించు, రాత్రి వేళ ఆయన గూర్చిన కీర్తనయు నా జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థన. ఏ దాత?
మనకు చాలామంది దాతలు ఉంటారు. దాతలు ఉన్నారంటే అర్థం ఏంటి? దాతలు ఉన్నారు అని అంటే అర్థం ఏంటి? తెలుగు రాదు ఎవరు, అందరు ఇంగ్లీష్ మీడియమా? దాతలు ఉన్నారంటే అర్థం ఏంటంటే గ్రహీతలు ఉన్నారు అని అర్థం. దాత అంటే ఇచ్చేవాడు, గ్రహీత అంటే తీసుకునేవాడు. తీసుకునేవాడు లేకపోతే దాత ఎక్కడ ఉంటాడు? దాత విలువ తెలియదు. గ్రహీత ఉన్నాడు కనుక దాతకు విలువ తెలుస్తుంది. నోబెల్ బహుమతి ప్రదానం చేస్తున్నారు. గ్రహీత తీసుకునేవాడే లేకపోతే దాత నోబెల్ బహుమతులు ఎన్నన్నా పెట్టుకు ఇచ్చి తీసుకునేవాడు లేకపోతే ఏం లాభం ఉంది? కానీ ఒక గ్రహీత అనేది ఉన్నాడు. ఇప్పుడు అలాగే దేవుడు కూడా జీవదాత. మనకు లోకంలో చాలామంది దాతలు ఉంటారు. చూడండి, అన్నం పెడితే ఏమంటారు? అన్నదాత అంటారు. ఎవరైనా మనం భోజనానికి పిలిచినారనుకోండి, వెళ్ళి ఫుల్గా భోజనం చేసి వెళ్ళొస్తామండి, బాగుంది భోజనం అని నోరు తుడుచుకొని అలాగే బయటకు వచ్చేస్తుంటాం కదా. అలాంటి వాళ్ళకి మనం ఏం చెప్పాలా? అన్నదాత సుఖీభవ. ఇంత చెప్తామా? Thanks చెప్పేదే కష్టం. తిని పరుగు పరగని ఎవరి దారిని వాళ్ళు, ఎవరు స్కూటర్ వాళ్ళు, ఎవరు సైకిల్ వాళ్ళు, ఎవరు షేర్ ఆటో వాళ్ళు పట్టుకొని పరుగో పరుగు. అన్నదాతకి కృతజ్ఞత చెప్పకపోతే జీవదాతను గురించి ఆరాధన చేస్తారు అనుకోవడం శోచనీయం. అన్నము ఎవరైనా పెట్టవచ్చు, అన్నదాతలు ఎవరైనా కావచ్చు. వస్త్రదాత, బట్టలు ఇస్తే, నాకు ఒక జత బట్టలు లేవండి ఎవడన్నా ఇవ్వండి అంటే ఎవడన్నా ఒక జత బట్టలు ఇచ్చినారు అనుకో, అబ్బా చాలా మంచిదండి వాళ్ళు బట్టలు ఇచ్చినారు, అన్నదాత సుఖీభవ. అలాగే వస్త్రదాత అని అంట. ఇంకా ఈ మధ్యలో ఒకటి వచ్చి రక్తదాత. ఎవరికైనా రక్తము అవసరమున్నా లేకపోతే ఇంకేదైనా ఇబ్బందులున్నా రక్తాన్ని దానం చేసేవాళ్ళు మనకు పిల్లలు కూడా యవనస్తులు కనిపిస్తూ ఉంటారు, రక్తదాత. ఇంకా కొంతమంది దాతలు వచ్చినారు, అవయవదాత. శరీరంలో ఏదైనా అవయవాలు వాళ్ళకి ఇంక ఉపయోగకరం కావు అని అనుకున్నప్పుడు వేరే వాళ్ళకి దానం చేస్తారు. స్థలాలు దానం చేస్తున్న మందిరం కట్టుకోవాలా లేదా పొలం కొనుక్కోవాలా, అది స్థలదాత. ఇలా చాలామంది దాతలు ఉంటారు. కానీ ప్రాణదాత జీవదాత ఒక్కడే. మనలో చాలామంది ఈ దాతలుగా ఉండొచ్చు, స్థలదాతగా ఉండొచ్చు, అన్నదాన దాతగా ఉండొచ్చు, ప్రాణదాతగా ఇదేంటి అవయవదాతగా ఉండొచ్చు, వస్త్రదాతగా ఉండొచ్చు, ఇలాగ రకరకాల దాతలుగా ఉండొచ్చు. కానీ ఏంగా ఉండలేము? ప్రాణ జీవదాతగా మనం ఉండలేము, జీవాన్ని ఇవ్వలేము. ఎందుకంటే మన జీవన సంగతి మనకు తెలియట్లేదు. అందుకే మీకు బాగా తెలుసు అనుకుంటా, కరోనా వచ్చిన దినాల్లో ఫస్ట్ వేవ్ సెకండ్ వేవ్ ఇలాగ వచ్చి ప్రపంచాన్ని అతలాకుతలం చేసిన దినాల్లో మన దగ్గర డబ్బులున్నా, బలగమున్నా, అంబులెన్స్ ఉన్నా, హాస్పిటల్స్ ఉన్నా, మెడిసిన్ ఉన్నా, డాక్టర్లు ఉన్నా, సహాయం చేసేవాళ్ళు ఎంతోమంది మనుషులు రావడానికి వచ్చినా, ఒకవేళ మన తాతయ్యనో అమ్మమ్మో ఎవరో బాగాలేకపోతే మన కళ్ళు ఎదుటే అలా బాగాలేకపోతే సరే అంబులెన్స్ పిలిపించినా తీసుకెళ్ళాము, హాస్పిటల్లో పెట్టినాం, డాక్టర్లు ఉన్నారు, ఫార్మసీ ఉంది, అన్నీ ఉన్నాయి, చూస్తున్నారు.
సిలిండర్లు కూడా తెచ్చినారు, ఆక్సిజన్ అన్నీ చేస్తున్నారు. సరేనండి, ఏంటి ఎలాగుంది మా తాతయ్యకి, ఎలాగుంది మా అమ్మమ్మకి అంటే 24 గంటలు అబ్జర్వేషన్లో పెట్టామండి, అయిపోయిన తర్వాత కానీ మేము చెప్పలేము అని అంటారు. 24 గంటలు కదా అని మనం అనుకుంటూ ఉంటాం. బయట కూర్చొని వెయిటింగ్ హాల్లో చల్లగా మధ్యలో నుంచి సావుకవర్ చెప్పిపోతారు, ఏం లేదండి అంత అయిపోయింది, రెడీ చేసుకోండి తీసుకెళ్ళండి ఇంటికి. డబ్బులున్నాయి, పలుకుబడి ఉంది, రాజకీయం ఉంది, అధికారం ఉంది, ఆస్తి ఉంది, అంతస్తుంది, కులం ఉంది, గౌరవం ఉంది, సాంప్రదాయం ఉంది, పద్ధతులు ఉన్నాయి, అన్నం ఉంది, బట్టలు ఉన్నాయి, ఆ బంగారం ఉంది, వెండి ఉంది, వజ్ర వైడూర్య మరకత మాణిక్య నీళ్ళ కెంపులు పచ్చలు ఉన్నాయి. ఏమి లేదు జీవం. బయట చాలా షాపులు చూశారు కదా, బంగారు షాప్, వెండి షాప్, బట్టల షాప్, వస్త్ర ప్రపంచం, ఇలాగ రకరకాల రక్త నిధి, ఇలాంటివన్నీ చూసిండే. ఎక్కడైనా ప్రాణనిధి, ప్రాణ షాపు చూసారా? ఒక్కడే ఒక్కడు శిలువ మీదకి వెళ్ళి తన ప్రాణాన్ని మన కొరకు అర్పించడానికి ఇష్టపడిన ప్రాణనాథుడు. అందుకే యేసుప్రభు వారి శిలువలో పలికిన ఆఖరి మాట, తండ్రి నీ చేతికి నా డబ్బులు ఇస్తున్నాను, నా బంగారం ఇస్తున్నాను, నా ఆస్తి ఇస్తున్నాను, నా బట్టలు ఇస్తున్నాను అన్నాడా? నా ప్రాణం, వారి ప్రాణము నా ప్రాణము ఈక్వల్. నిజమేనా? కొంతమంది మనుషుల యొక్క ప్రాణానికి లెక్క కడతారు, వెలగడతారు. వాళ్ళ పిల్లలు, రోగులు, సామాన్యమైన వారు, పేద ప్రజలు, చదువులేని వాళ్ళు, నిరుద్యోగులు, ఇలాగ లెక్క కట్టి బహుశా ప్రాణానికి ఇస్తారే. మన ప్రాణం యొక్క లెక్క యేసు ప్రభు ప్రాణం. మన ప్రాణము is equal to యేసు ప్రభు యొక్క ప్రాణం. యేసు ప్రభు ప్రాణము is equal to మన ప్రాణం. ఇంతగా మనల్ని ప్రాణము దాకా ప్రేమించి, బైబిల్లో రాయబడింది, ప్రాణము పెట్టు వరకు ఆయన మనల్ని ప్రేమించి. ఇప్పుడు ఆ ప్రాణాన్ని దాచిపెట్టినాడు, జీవాన్ని కదా. కొలస్సీ 3:2 అనుకుంటా, మనకు జీవమైన ఆ పాట కూడా ఒకటి ఉంది, క్రీస్తు యేసులో ఆయన మన జీవమును దాచిపెట్టినాడు. మామూలుగా మనం దాచిపెడితే ఎవరికి కనపడదు అనుకుంటా. మనం దాచిపెట్టింది ఎవరికి కనపడకపోతే దేవుడు దాచిపెడితే, క్రీస్తును బట్టి దేవుడు తనలో మనల్ని దాచుకున్నాడంట. ఇప్పుడు చూడండి, నేను బైబిల్లో కొన్ని దాచినాను, మీకు అనిపిస్తుందా లేదా? ఏం దాచినారు చెప్పండి బ్రదర్, మీ బైబిల్ అన్నీ ఏంటి అంటారు కదా. దాచిన కొన్ని కనపడు. ఇప్పుడు ఏం దాచినానో తీస్తా బయటికి.
ఇది మీకు కనిపించలేదు, కానీ ఎక్కడుంది? ఇలాగే మనల్ని కూడా దేవుడు యేసు ప్రభు యందు విశ్వాసం ఉంచిన వారిని తనలో దాచి, ఏది విలువైందో అది మనం ఏం చేస్తాం? దాస్తాం. ఏది విలువ లేదో అది మనము బయటపడేస్తాం. చీపురు, పాత చెప్పులు, ఇది మసిబట్ట, ఇవన్నీ బయటపడేస్తాయి. ఎవరన్నా అన్నారనుకో, ఏంటకి దాచకపోయారా ఏంటి అంటే, ఆ బలిదానం దీన్ని ఎడ దాస్తాం, ఉంటే ఉండని వాళ్ళని తీసుకెళ్తే తీసుకెళ్ళని అనుకుంటాం. ఉంటే ఉండని వాళ్ళని తీసుకెళ్తే తీసుకెళ్ళని అంటే అర్థం ఏంటి? విలువ లేదు. ఎవరు తీసుకెళ్ళకూడదు. ఆధార్ కార్డు, పాస్పోర్టు, ఇంటి డాక్యుమెంట్లు, పొలాల డాక్యుమెంట్లు, ఇవన్నీ భద్రంగా. తర్వాత ఇంకేమేమో అన్నీ ఉంటాయి, నాకు కరెక్ట్ గుర్తులేదు. పాస్ పుస్తకాలు అవి ఇవన్నీ అది మధ్యలో కొత్తగా వచ్చినాయి. అవన్నీ మనం ఎక్కడో బీరువాలోనో ట్రంక్ పెట్టలోనో ఎక్కడ పెట్టేసి దాస్తాం. ఇది ఎవరు తీసుకెళ్ళకూడదు అంటే మనకు అది విలువ కనుక మనం దాస్తాం, మనకు ఇది విలువ లేదు కనుక బయటికి పడేస్తాం. దేవుడు మనల్ని దాచిపెట్టినాడు అని అంటే కొలసి 3:2 ప్రకారము మనం విలువ కలిగిన వారమా, విలువ లేని వారమా? మనం చీపురు, తర్వాత ఏంటి పాత చెప్పులు, మసిబట్టలాగా బయట పడేసేవాళ్ళమా దేవుని దృష్టిలో? లేకపోతే వజ్రవైడూర్య మరకత మాణిక్య నీళ్ళ కెంపుల పచ్చల వలె దేవునికి ఇష్టంగా దాచిపెట్టుకున్నవాడు. మీరు దాచిపెట్టింది మీకు తెలుసు కదా. భార్య దాచిపెట్టింది కొన్నిసార్లు భర్తకు కూడా తెలియదు. లోపల బంగారం బీరువా రెండు తలుపులు తెరిచి లోపలే చూస్తుంటుంది. ఎవడ కొడుకు కూతురు అన్న మమ్మీ అంటే ఏం లేదు లేరా, తలుపులు వేసి ఎట్లా బయటకు వస్తుంది. కాదమ్మా ఏమో చూస్తున్నావు కదా, ఏం లేదు మొన్న బట్టలు పెట్టింటి ఇక్కడ ఉన్నాయో లేదో అని చూసినాను. కానీ బట్టలు కాదు వేరే చూస్తుంటా. మీరు దాచిపెట్టింది అంత భద్రంగా ఉన్నారు, మీకు అంత విలువ. అదేదో కష్టపడ్డారు, కొన్నారు. యేసు మనల్ని కొన్నది ఆయన రక్తము ద్వారా. అందుకే ఆయన మనల్ని దాచినాడు దేవునిలో. మనం దాచింది వేరే వాళ్ళు తీసుకోలేకపోయినప్పుడు దేవుడు దాచింది ఇంకెవరు తీసుకెళ్తారు? మనం ఆయన చేతిలో దాచబడ్డాం. ఇప్పుడు కోరా కుమార్ లోకానికి వేస్తున్న ప్రశ్న ఏంటంటే, మేము మా జీవము దేవునితో పాటు దాచబడింది, ఇప్పుడు ఎవరు తీసుకెళ్తారు మీరు? నీ దేవుడు ఏమాయను, మీ దేవుడు వేర్ is thy God అని అంటున్నారు కదా. ఇప్పుడు నా దేవుని సంగతి నేను చెప్పడానికి ఆరంభిస్తున్నా. రక్షణకర్త దేవుడు, గాడ్ ఆఫ్ సాల్వేషన్. రెండవది లివింగ్ గాడ్, జీవం గల దేవుడు. మూడవది జీవ దాతైన దేవుడు, నాకు జీవాన్ని దానంగా చేసిన. మనమంటే నాకు బాగా తెలుసు కనుక జీవం అంటే కూడా నాకు బాగా తెలుసు. నాలుగో చూసి ముగిస్తామా? 42వ కీర్తన, Psalm 42, 42వ కీర్తన 9వ వచనం. 42వ కీర్తన 9వ వచనం. ఆయనను పగటి మన్నించండి. కావున నీవేళ నన్ను మర్చిన్నావు, శత్రుబాధ చేత నేను దుఃఖాక్రాంతునై సంచరించవలసిన వచ్చినేమి? నా ఆశ్రయదుర్గమైన ఏ దేవుడు?
ఒక్క కీర్తనలోనే దేవుని యొక్క సుగుణాల సంపద కొన్ని విషయాలను పరిశుద్ధాత్మ దేవుని ద్వారా కోర కుమారులు చేసిన చిత్రపటం ఎంత అందంగా ఉందో చూడండి. ఈ చిత్రపటం ఇంటర్ప్రిట్ చేసుకోవటానికి మనకు కష్టం కనిపిస్తూ ఉంటుంది. ఇదే ఇంత కష్టమైతే మిగతావన్నీ ఎప్పుడు అర్థమవుతాయి? అందుకని ఎక్కడున్నామో అక్కడే ఉండిపోయాయి. ఎవరైనా ఆశ్రయదుర్గమ, నా ఆశ్రయదుర్గమైన దేవుడు. What a personal worship is this. మా ఆశ్రయం వారి ఆశ్రయం కాదు, నా ఆశ్రయమైన ఆశ్రయం ఎవరికి కావాలా? ఎవరికి కావాలమ్మా? మీరు తెలుగులో చెప్పండి. నిరాశ్రయులకు కావాలా? ఇక్కడ ఎవరు టీచర్ లేరా? అందరు టీచర్లే, కానీ ఏం చేస్తాం, తెలుగు రాదు, ఇంగ్లీష్ ఒక్కటే వచ్చు. ఎవరికి ఆశ్రయం కావాలంటే నిరాశ్రయాలకు ఆశ్రయం కావాలి. చూడండి, ఏదైనా భూకంపం వచ్చినప్పుడు, ప్రకృతి బీభోత్సవాలు జరిగినప్పుడు, తుఫాన్ లాంటివి వచ్చినప్పుడు ఏం చేస్తారంటే కొన్ని అక్కడక్కడక్కడ కొన్ని కట్టడాలు కడతారు. వాటిని ఏమంటారు? షెల్టర్స్ అంటారు. అవే పాత నిబంధనలోన అంటే ఎవరైనా పేదలైన వాళ్ళు లేకపోతే దానికి బాధితులైన వారు వాళ్ళు ఇళ్ళను బట్టలు అవి ఇవన్నీ కోల్పోయినప్పుడు అలాంటి షెల్టర్స్లోనికి వచ్చి వాళ్ళు అక్కడ ఉండొచ్చు కొంతకాలం, తర్వాత వాళ్ళకి ఏదైనా దొరికేదాకా. పాతకాలంలో ఎవరైనా పాపం చేసినప్పుడు వారిని చంపకుండా 6 ఆశ్రయపురాలు ఉన్నాయి. ఎవరైనా పాపం చేసినప్పుడు పరిగెత్తి ఆశ్రయపురంలోకి వెళితే, అంటే ఎవరినైనా చంపిన తర్వాత ఎవరైతే చంపబడ్డారో ఆయనకు సంబంధించిన బంధువులు చంపిన హంతకుని చంపటానికి అక్కడికి వెళ్ళి చేయటానికి లేదు, అది వీలు కాదు. ఎందుకంటే వాడు ఆశ్రయపురంలో ఉన్నాడు కనుక భద్రంగా ఉంటాడు. ఎప్పుడైతే హంతకుడు ఆశ్రయపురంలో నుండి బయటికి వెళ్తాడో తన ప్రాణమునకు తానే ఉత్తరవాది. పాత నిబంధనలో 6 ఆశ్రయపురాలు అలాగున్నాయి. ఇప్పుడు కొత్త నిబంధనలో పాత నిబంధనలోని 6 ఆశ్రయపురాలు సరిపోలేదు కనుక 7వ ఆశ్రయపురమైన యేసుక్రీస్తు ప్రభు వారే భూమి మీదకి దిగి వచ్చినాడు. సిలువని ఆశ్రయపురం దగ్గరికి పాపులమైన మనం పరిగెత్తుకుని అక్కడికి వెళ్ళాం. ప్రభు, ఆ సాతాను మమ్మల్ని తరంతో వచ్చినాడు, తరంతో వచ్చినాడు. మేము హంతకులము, దూషకులము, హానికరమైన వారము, చెడుపు చేయవారము, దౌర్భాగ్యులము, దిక్కుమాలిన వారము, దిగంబరులము, ఇలాంటి రకరకాల పాపాలతో శిలువ దగ్గరికి వచ్చిన ఇదిగో సాతాను మమ్మల్ని తరం వేస్తున్నాడు, తరం వేస్తున్నాడు. సిలువను హత్తుకున్నప్పుడు సిలువలో నుండి ప్రవహించే రక్తపూట ద్వారా మనల్ని కడిగి పరిశుద్ధపరిచి సిలువ నీడను మనకు ఆశ్రయం ఇచ్చి ఆయన మనల్ని సంరక్షించి కాపాడుతూ వచ్చినాడు. అందుకే సిలువలో నుండి పలకబడిన మొదటి మాట, తండ్రి వీరేమి చేయించున్నారో వీరెరగరు గనక క్షమించు. 7వ ఆశ్రయపురము మనందరికీ అవసరమైన ఆశ్రయపురం. అందుకే 6000 సంవత్సరాల మానవ చరిత్రలో మహాజ్ఞాని అయిన సొలొమోను సామెతలు రాస్తున్నాడు, యెహోవా నామం బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా నుండును. The name of the Lord is a strong tower, the righteous runneth in it and be safe.
యేసు ప్రభు ద్వారా మనం ఆ నీతి, ఆ బలమైన నామమైన యేసు ప్రభులోనికి వచ్చిన. దుర్గం అంటే మీకు తెలుసు కదా, దుర్గం అంటే ఏంటి? దుర్భేద్యమైనవి, శత్రువు ఎక్కడ ఏనాడు ఎప్పుడు ప్రవేశించడు. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా మనల్ని అలాగ తీసుకుని వచ్చినాడు. అందుకే కోర కుమారులు ప్రపంచానికి ప్రశ్న అడిగే వాళ్ళకి ఏం చెప్తున్నారంటే, నీ దేవుడు ఏమైనా నన్ను ప్రశ్న అడుగుతున్నారు కదా, అసలు నా దేవుడు నాకు ఆశ్రయదుర్గమైన వాడు. ఈయన ఇలాగ చెప్తా ఉంటే ఇంక అసలు మీకు అర్థం కావట్లేదు ఏంటి? కనుక నా దేవుడు ఏమైపోయినాడని నేను చెప్పక మనుపు నా దేవుని యొక్క సంపదను, సుగుణాల రాశిని ఇక్కడ చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తున్నానని నీ దేవుడు ఏమైనా అనే ప్రశ్నకు నా దేవుని యొక్క సుగుణాలు ఇవి అని గ్రంథస్థం చేస్తున్నా. ఇది నా శిలో ఎదుట మనం కూడా సాగిలపడి, ప్రభువా, నిర్జీవులమైన మమ్మను, నిరాశ్రయులైన మమ్మలను, రక్షణ లేని మమ్మలను రక్షించుట కొరకై దైవ మానవుడిగా ఈ భూమి మీదకి దిగి వచ్చిన. ఆ ఆశ్రయపురాలు పాత నిబంధనలు మాకు సరిపోలేదు. ఏడవ ఆశ్రయపురముగా నీవే దిగి వచ్చిన, నీవే మమ్మల్ని రక్తం చేత కడిగి శుద్ధీకరించాలని సంకల్పించినావు, ఆకర్షించినావు, రక్షించినావు, నీ జనముగా స్వాస్థ్యముగా చేసినావు. మరణం యొక్క విలువ జీవంలో ఉన్న నాకు మాత్రమే తెలుస్తుంది. ఎందుకంటే నేను మరణము నాకు పాత్రుడన్న ఇంటిని. మన పాత్రలమైన మనల్ని, నిర్జీవులమైన మనల్ని, నిరాశ్రయులైన మనల్ని, నిస్సహాయ స్థితిలో ఉన్న మనల్ని యేసుక్రీస్తు ప్రభు వారు జ్ఞాపకం చేసుకున్నాడు. పాత నిబంధనలో కోరకి కీర్తన రాసేటప్పుడు యేసు ప్రభు ఈ భూమి మీదకి వస్తాడని అక్షరం తెలియదు, ప్రవచనం తెలిసి ఉండొచ్చు. యేసు ప్రభు ఈ భూమి మీద జీవిస్తాడని అక్షరం తెలియదు, ప్రవచనం తెలిసి ఉండొచ్చు. ఆయన క్రిస్మస్ అంటే తెలియదు, యేసు ప్రభు కొండ మీదకి వెళ్ళి ప్రసంగం చేశాడంటే తెలియదు, యేసు ప్రభు సముద్ర తీరాన్ని రొట్టెలు పంచిపెట్టాడంటే తెలియదు, యేసు ప్రభు వాక్యం చెప్పాడంటే తెలియదు, యేసు ప్రభు సముద్రం మీద నడిచినాడంటే తెలియదు. బహుశా ప్రవచనాలు వాళ్ళకు కొన్ని కొన్ని తెలిసి ఉండొచ్చు. యేసు ప్రభు మన కొరకై శిలువ మీదకి వెళ్ళాడంటే తెలియదు, యేసు ప్రభు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినాడంటే తెలియదు. కొత్త నిబంధనలో దోషులము, దుర్మార్గులము, చెరుపు చేయవారు, అరికాలు మొదలుకొని నన్నెత్తి దాకా కొంచెమైనా స్వస్థత లేని దుర్మార్గులమైన మనల్ని ప్రేమించి దేవుడు మానవుడికి భూమి మీదకి దిగి వచ్చినాడు. దైవమా, ఇది ఏమి ప్రేమ! కోర పాపం చేసినప్పుడు, దాతాను అబీరాములు పాపం చేసినప్పుడు నువ్వు దిగిరాలేదు. వారి భూమి నెరలు విడిచి మృంగేసింది. మేము పాపం చేసినప్పుడు వారికంటే దుస్థితిలో ఉన్న మేము అలాంటి దేవోగ్రతకు పాత్రమై ఉండవలసింది. అయితే నీవు దిగి వచ్చిన, మా పాపములన్నీ సిలువలో భరించిన. యేసు ప్రభు యొక్క క్రిస్మస్ తెలియనప్పుడు, సిలువ తెలియనప్పుడు, కొండ మీద ప్రసంగం తెలియనప్పుడు, 5 రొట్టెలు 2 చేపలు పంచేది తెలియనప్పుడు, సముద్రం మీద నడిచింది తెలియనప్పుడు, సిలువను తెలియనప్పుడు, యేసు రక్తం తెలియనప్పుడు, యేసు ప్రభు యొక్క సమాధి పునరుత్థానం తెలియనప్పుడే కోర కుమారులు యేసుని గురించి అంత ఘనంగా ఆరాధించగలిగితే, పాత నిబంధనలో. ఇప్పుడు కొత్త నిబంధనలోనికి వచ్చిన మనము యేసుప్రభు పుట్టుక మనం తెలుసు, యేసుప్రభు జీవన శైలి తెలుసు, యేసుప్రభు యొక్క బోధ తెలుసు, యేసుప్రభు యొక్క సిలువ తెలుసు, మరణ భూస్థాపన పునరుత్థాన మహామహోని చేత కుడిపార్శ్వమున ఆసీనుడైన ఆ లోకరక్షకుడని యేసు మనకు తెలుసు. కోరా కుమారులు ఇలాగా ఆరాధిస్తే మన సంగతి ఏంటి? మనం ఇంకెంత ఆరాధించాలా? మన జీవితాంతం ఆరాధించిన అది ఎన్నటికీ తీరక అట్టుండవలసింది రుణం. పావనుడా, మా రక్షణ కొరకై స్తోత్రములను విమోచించబడిన ఆత్మ సింహాసనం మీదట సాగిలపడి ఆ రక్షకుని తమ ఆరాధనల సింహాసనం మీద ఆసీనం చేయనుగాక.